Ramagundam police commissioner M Srinivas I P S Peddapalli parliament నియోజకవర్గ ఎన్నికల రిటర్నింగ్ అధికారి పెద్దపల్లి కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్, పెద్దపల్లి డీసీపీ చేతన ఐపీఎస్తో కలిసి సమీకృత జిల్లా కలెక్టర్ కార్యాలయ నామినేషన్స్ ప్రక్రియలో చేయవలసిన భద్రతా ఏర్పాట్లను, ఎంట్రన్స్, ఎగ్జిట్ దారులు, పార్కింగ్ ఏర్పాటు, మీడియా పాయింట్ ఏర్పాట్లను పరిశీలించారు. ఈ సందర్భంగా సిపి మాట్లాడుతూ లోక్సభ ఎన్నికలకు నామినేషన్ల ప్రక్రియ ఏప్రిల్ పద్దెనిమిది నుంచి ఏప్రిల్ ఇరవై ఐదు వరకు జరుగుతుందని, రిటర్నింగ్ అధికారి ఛాంబర్ను సమీకృత జిల్లా కలెక్టర్లో ఏర్పాటు చేయడం జరిగిందని అన్నారు. కమిషనరేట్ వ్యాప్తంగా ఎటువంటి శాంతి భద్రతల సమస్యలు, అవాంఛనీయ సంఘటనలు తలెత్తకుండా పోలీస్ పరంగా అవసరమైన అన్ని భద్రతా ఏర్పాట్లు, చర్యలు, బందోబస్తు ఏర్పాటు చేశామన్నారు.
అంటే మెయింటెనెన్స్ అన్నా మన పని కూడా.
మాది కూడా మాకు
ఆమె హెలిప్యాడ్ అన్నా ఇక్కడ ఇచ్చేస్తే నో ప్రాబ్లం. అఫీషియల్స్ ఎంట్రీ ఇది ఇచ్చాను, ఇక్కడికి వచ్చి ఫైన్ చేస్తాను.
మూడు వెహికల్స్ కాబట్టి ఇక్కడ పెట్టుకోవచ్చు. అప్పుడు ఆ వెహికల్ పోతుందా? మీకు రెసిడెన్స్
నాకు ఇష్యూ లేదు, అంటే నీకు రెసిడెంట్ అంటే.
ఆ,